అందుకే.
మరి
ఏయ్, ఊరికి కొత్త
లేదంటే మన గురువుని ఎదిరించే ధైర్యం వస్తుందా?
బాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రండి.
ఒక్క నిమిషం ఆగండి, విషయం ఏమిటో తేల్చుకుని వెళ్దాం. నేను ఎందుకు ఈ అమ్మాయితో ఉండకూడదు?
ఇలా నువ్వు దెబ్బలు తినకూడదని.
సముద్రం గారితో చెప్పు. I'm sorry, నేను ఎవరో అనుకున్నాను, అందుకనే చేతికి దెబ్బలేం తగలేదు కదా.
నా దగ్గర ఆవేశపడ్డానికి మీకు పూర్తి హక్కుంది.
నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నీ ప్రేమకు నేను ఏ విధంగా అర్హుణ్ణి కాను.
ఎందుకు అలా అంటున్నారు?
నా పేరు కూడా ఏమిటో నాకు తెలియదు. నేను పుట్టిన ఊరేదైనా ఎవరిని అడిగితే ఇదిగో నేను నీకు దొరికాను ఆ బండనే చూపించాలి. అక్కడి నుంచే నాకు అంతా జ్ఞాపకం ఉంది. గత జీవితంలో నేను ఒక రౌడీని కావచ్చు, లేదా మీ ఊరి సముద్రంగా తిరుగుబోతును కావచ్చు. ఏది నమ్ముకుని నాతో ప్రేమగా అంటున్నావు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ బతుకు నాశనం చేయడం నాకు ఇష్టం లేదు. ఓకే?
నాకు తెలుసండి, మీరు చెడ్డవారయ్యుండరు.
ముఖం చూసి మంచోడో చెడ్డోడో చెప్పగలిగితే ఊళ్ళో సగం మంది పెద్ద మనుషులుగా ఉండలేరు. నేను దుర్మార్గుణ్ణి కానని నీకెలా తెలుసు?
ఏ దుర్మార్గుడు ఒక ఆడపిల్ల బతుకు పాడు కాకూడదని ఆలోచించడు. మీ వల్ల నా బతుకు నాశనం కాకూడదని ఆలోచించారు చూడండి, దాన్ని బట్టే తెలుస్తుంది మీరెంత మంచివారు.
<laughs> All right, all right.
ఏ ముసల్దానా, ఆ రోజే అనుమానం వచ్చింది. ఒక మామాగాడిని సెటప్ చేసుకొని భజన మందిరం నడుపుతున్నావా? తోలు చేస్తాను తోలు.
అంకుల్ అంకుల్ ఇంట్లో ఒకటే గొడవ.
ఆంటీని కొట్టేస్తున్నారు.
వద్దు బాబు, ఆ సముద్రం గాడు ఏం చెప్పి వెళ్ళాడో తెలుసా? పరాయి వాడువైన నిన్ను మా ఇంట్లో పెట్టుకుని షర్లీ చేత నేను వ్యభిచారం చేయిస్తున్నానట.
సో
మంచి మనసుతో నువ్వు సాయం చేసిన ఈ అపవాదు నాకేగా బాబు.
మీరనేది ఏమిటి? నా ప్రాణం కాపాడిన షెర్లీని నేను
షర్లీని నీ భార్యగా చేసుకుని హక్కుతో పోరాడు అంటున్నాను.